ప్రవక్త అంటారు, కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు ఎందుకు శ్రమలు అనుమతిస్తా ఉంటాడంటే ఆయన స్వారూప్యంలో కంటే దేవుడు మలుచుట కొరకంటండి. ఆయన యోబుకి ఇచ్చాడా శ్రమలు? సరే, దావీదుకి ఇచ్చాడు ఆయన శ్రమలు? పరిశుద్ధ గ్రంథంలో అనేకులకి శ్రమలు లేకుండా వాళ్ళు రాలేదు. అంతెందుకంటే దేవుణ్ణి సరే అగ్నిస్తంభ రూపంలో చూసినటువంటి పౌలు గారు సైతము ఆ అగ్నిస్తంభం యొక్క వెలుగు తాకి ఆయన కళ్ళు జబ్బు కళ్ళు అయిపోయినాయండి. ఆ కళ్ళు ఎమ్మట ఎప్పుడు నీళ్లు గారుతా ఉండేవి. అర్థమవుతుందండి? ఆ కళ్ళు ఎమ్మట నీళ్లు గారుతా ఉండే ఎప్పుడు కూడా. కాబట్టి ఆయన కూడా, ప్రభువా నేను మరి ఏదైనా రాయాలంటే నీళ్లు గారిపోతున్నాయి ప్రభువా, మరి ఏదన్నా మరి నీ యొక్క పాత నిబంధన ఆ గ్రంథాలు చదవాలంటే ప్రభువా కళ్ళెమ్మట నీళ్లు కమ్మేస్తున్నాయి ప్రభువా, నేను ఇంకా కళ్ళు పెద్దవి చేసుకొని చూడాల్సి వస్తుంది ప్రభువా, ఏదో అంతకుముందు నేను చిన్న అక్షరాలు రాసిన నాకు చాలా తేటగా కనపడేది ప్రభువా, ఇప్పుడు చిన్న అక్షరాలు రాస్తుంటే అవి చిన్న చిన్న నలకల్లా కనబడుతుంది ప్రభువా, అందుకని నేను పెద్ద అక్షరాలతో రాస్తున్నాను ప్రభువా. అందుకని చూసారా, నేను మీకు ఎంత పెద్ద అక్షరములతో రాయుచున్నానో, కాబట్టి ఈ అపవాది ముళ్ళు నాలోని తీసే ప్రభు అని ముమ్మారు అడిగాడంట ప్రభువుని. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? పౌలా, నా కృప నీకు చాలును, నీ బలహీనత యందే నా బలము పరిపూర్ణమగుచున్నది. అపోస్తలుడైన పౌలునే సంపూర్ణుగా చేయుట కొరకు ఆయన ఒక ముళ్ళు ఆయన శరీరంలో పెడితే ఈరోజు అంతా చక్కగా జరగాలనుకోవటం మనం ఎలాగా కుదురుతుందండి? ఆయన పోలికలోకి మనల్ని మార్చాలంటే ఇవన్నీ కామన్, ఇవన్నీ అవసరం మనకి. ప్రవక్త అన్నాడు, నీకు అన్ని చక్కగా అంటే ఆరోగ్యం చక్కగా ఉండి నీకు డబ్బు కొదువు లేకుండా దేనికి కొదువు లేకుండా ఉంటే జాగ్రత్త, నువ్వు పాపంలో పడే అవకాశం ఉంది అన్నాడు ప్రవక్త. అర్థమైందండి? నీకు డబ్బుకు కొదువు లేకుండా, ఆరోగ్యానికి కొదువు లేకుండా, ఏది కొదువు లేకుండా ఉన్నావంటే జాగ్రత్త, నువ్వు పాపంలో పడే అవకాశం ఉంది, ఇంకెక్కువ జాగ్రత్త కలిగి ఉండాలి అన్నాడు ఆయన. మనం అన్నీ కూడా సమాధాన సౌఖ్యాల కోసం అడుగుతాం. అపోస్తులైన పౌలు సైతం ప్రభువా నన్ను స్వస్థపరచని అడిగితే నా కృప నీకు చాలు, నీ బలహీనత యందు నా బలం పరిపూర్ణమగుచున్నది అన్నాడు కదా. డైరెక్ట్ గా దేవుని స్వరం విన్న వ్యక్తి, డైరెక్ట్ గా అగ్నిస్తంభమును చూసిన వ్యక్తి ఆ మాట అంటే ఈ రోజు నిన్ను నన్ను ఆయన ఎంతగా చెక్కాలనుకుంటాడు ఆయన. నా బలహీనతలు యందు నేను అతిశయిస్తున్నాను అన్నాడండి. కాబట్టి నిశ్చయంగా మీరు అడగండి ప్రభువుని. ఒకవేళ పౌలుకి చెప్పినట్టుగా, అయ్యా నీకు అన్ని శుభ్రంగా చేస్తే నన్ను దూరం అయిపోతావు బాబు, ఆరోగ్యం రాగానే నువ్వు అటు పరిగెత్తావు ఇటు పరిగెత్తావు, ఐశ్వర్యం ఎత్తే ఇంకా దూరంగా పరిగెత్తిపోతావు అని చెప్పేసి దేవుడు నా కృప నీకు చాలంటే నువ్వు సంతోషించి ఆనందించాలి, నువ్వు గంతులు వేయవలసి ఉన్నది, ప్రభువా నీ కృప నాకు చాలు అనవలసి ఉన్నది. సరే, సమాధాన సౌఖ్యాల కోసం మనం అడుగుతాము. కానీ ఆ యొక్క సమాధాన సౌఖ్యాల కంటే ప్రవక్త అన్నాడు, శ్రమలు, ఇబ్బందులు, నిందలు, ఇరుకులు అవి నాకెంతో మేలు, అవి నిన్ను క్రీస్తు సారూప్యంలోకి మలుస్తాయి.